Kotla Hari Chakrapan Reddy గారితో leader media face to face.
అన్న నమస్తే.
హాయ్ భాస్కర్ బాగా.
అన్న చెప్పండి, కోట్ల ఫ్యామిలీ గురించి. ఇంకా కర్నూలులోనే కాక ఏపీలో ప్రతి ఒక్కరికి తెలిసిన పేరు కోట్ల ఫ్యామిలీ అంటే. ఇందులో ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి వైసీపీలో కొనసాగుతున్నారు. రీసెంట్గా పార్టీలో జాయిన్ అయ్యారు, పార్టీ కూడా క్యాన్వాస్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా చక్రపాణి రెడ్డి గారి మార్కు అక్కడ కనిపించింది. ఎలా చూసుకోవచ్చు మీది? అంటే ముందుగా మీరు ప్రాపర్
ఇంకా అందరికీ తెలిసిన విషయం లద్దగిరి అంటేనే కోట్ల, ఎందుకంటే స్టేట్లో కర్నూలు జిల్లా అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడ ఉంటారు మీరు అంటే లద్దగిరిలో అంటే విజయభాస్కర్ గారు కదా అని. కోట్ల ఫ్యామిలీలో తరాల నుంచి రాజకీయాలు జరుగుతున్నాయి, ఇప్పుడేం కాదు, కొత్త కాదు. మేము మూడో తరం,
ఓకే,
మా జేజీల కాలం, మా నాన్నల కాలం, మా కాలం, మళ్ళీ కింది తరం కూడా స్టార్ట్ అవుతుంది. అంటే అది పరంపర. కాకపోతే మిగతా రాజకీయ కుటుంబాలకు మాకు కాస్త తేడా ఏమంటే, మొదటి నుంచి ఒక బ్రాండ్గా నిజాయితీ బ్రాండ్ అంటే కోట్ల ఫ్యామిలీ చెడిపోలేదు, ఇంకా ఆ వ్యవస్థలోనే అట్లే నిజాయితీగా ఉన్నాం కాబట్టి కాస్త.
ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను పెద్దగా చదువుకోలేదు, ప్లస్ టూ ఆగేసినాను.
ఓకే ఓకే ఇంటర్మీడియట్.
ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్లో నాకు ఆగిపోయాను. అంటే నాకున్న ఆ రోజున్న పరిస్థితుల్లో మా నాన్న నైన్త్ క్లాస్ అయిపోయిన వెంటనే చనిపోయాడు. చిన్న వయసులో మాకున్న కొన్ని కుటుంబ కారణాలు, ఇబ్బందుల కారణంగా నేను చదువు కొనసాగించలేకపోయాను. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాయకమని స్టాప్ చేసుకొని రాజకీయాలంటే పుట్టుకతో వచ్చిన ఇంట్రెస్ట్. తర్వాత అదే టైంకి నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు మా చిన్నాన్న
ఇప్పుడు అంటే ఆ చదువుకునే టైంలో, ఇంటర్మీడియట్ చదువుకునే టైంలో అంటే ఆల్రెడీ మీది పొలిటికల్ ఫ్యామిలీ, అంటే మీరు చదువుకుని ఏమన్నా జాబ్ ఇలా ఏదన్నా చేయాలనే గోల్స్ ఏమన్నా ఉండేట్టుగా ఆ టైంలో మీకు?
అట్లా గోల్ ఉంటే చదివేవాడిని, ఎందుకంటే చదువు రాక నేను ఆపలేదు, చదువు వచ్చి ఆపినాను.
ఉమ్. ఓకే
కరెక్ట్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వచ్చే ముందు మా చిన్నాన్న కోట్ల కోదండరామరెడ్డి గారు డోన్లో అసెంబ్లీలో పోటీ చేయడం జరిగింది. ఆ ఇంట్రెస్ట్తో ఆ చిన్న వయసులోనే వెళ్ళిపోయాను ఎగ్జామ్స్ దగ్గర బట్టి ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడానికి వెళ్ళాను.
ఓకే ఆ టైంలో
మా ఆ రోజులోనే మా నాన్న ఎనభై ఒకటిలోనే చనిపోయాడు. మా నాన్న డోన్ సమితి ప్రెసిడెంట్ కాబట్టి డోన్ పాలిటిక్స్లో మా నాన్న సపరేట్ సపరేట్ ట్రేడ్ మార్క్ ఉండేది. అప్పుడు అందులో బేస్ పాలిటిక్స్ మా పెద్దనాన్న చూసేవాడు కాదు, ఆయన అంతా హై లెవెల్ రాజకీయాలు చేసేవాడు. ఇదే బేస్ అంటే నేను నేను నా దగ్గర నాకు అంటే నాకు బతికుండి డోన్ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు నాన్న దగ్గర రావడం, పనులు చేయించుకోవడం, రకరకాల తగాదాలు కొన్ని పంచాయతీలు చేయించుకోవడం, వాళ్ళకున్న సమస్యలను తీర్చుకోవడం, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి చూశాను.
ఓకే
మర్చిపోయింది. పెద్ద పెద్ద నాయకులు అప్పుడు ఎవరైతే రికగ్నైజ్ ఉన్నారో వాళ్ళందరితో కూడా నాకు అప్పటికే పరిచయాలు ఉన్నాయి చిన్న వయసులోనే. ఆ ఇంట్రెస్ట్తో మా చిన్నాన్న ఎమ్మెల్యే పోటీ చేసినారనే ఉద్దేశంతో నేను ఎగ్జామ్స్ దగ్గరకు వెళ్ళిపోయాను.
ఓకే సార్
పోయి ఆ ఇంట్రెస్ట్ అట్లే కంటిన్యూషన్ అయింది. తర్వాత ఎనభై తొమ్మిది నుంచి నేను పార్లమెంట్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పటి నుంచి కంటిన్యూగా రాజకీయాల్లోనే ఉన్నాను.
ఓకే సార్ ఆలూరు నియోజకవర్గంలో అంటే మీరు మీ అడుగు బీజేపీతో మొదలయ్యింది.
కాదు, అట్లేం కాదు.
ఉమ్.
ఇక్కడ ఆలూరు నియోజకవర్గానికి రావడానికి కొద్దిగా ప్రస్థానం ఏమైందంటే, డోన్ నియోజకవర్గం సంబంధించిన నాయకుడు నేను. తొంభై ఆరులో నాకు బై ఎలక్షన్స్లో నాకు టికెట్ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మా పెద్దనాన్న రిజైన్ చేసే సీట్ అది.
ఓకే.
అప్పుడు పోటీ చేసి తెలుగుదేశం గవర్నమెంట్లో అప్పుడున్న ఒత్తిళ్ళ మధ్య నేను చేయడం, విపరీతమైన క్రేజ్ ఉన్నా విపరీతమైన మద్దతు ఉన్నా మేము ఓటింగ్ చేయించుకోవడంతో విఫలమయ్యాం. అంటే రిగ్గింగ్ సంస్కృతి ఉండింది, రిగ్గింగ్ చేసినాక ఆ రిగ్గింగ్లో భాగంగా ఓడిపోవడం జరిగింది నేను. తర్వాత అట్లా కంటిన్యూషన్ అయ్యాను. డోన్ నియోజకవర్గం చాలా చాలా టఫ్ ఉండేది పాలిటిక్స్.
ఓకే
అప్పుడంతా మర్డర్ పాలిటిక్స్ అవన్నీ ఉండేది, ఫ్యాక్షన్ రాజకీయాలు ఉండేవి.
ఆ.
ఫ్యాక్షన్ రాజకీయాలు ఉన్నా ఫ్యాక్షన్ని ఎంకరేజ్ చేయకుండా నేను నా కార్యకర్తల్ని కాపాడుకుంటూ నేను చేయడం వల్ల నేను సక్సెస్ఫుల్గా రెండు వేల నాలుగు వరకు వెళ్ళడం జరిగింది. రెండు వేల నాలుగులో నాకు టికెట్ వచ్చిన తర్వాత నేను మా వదిన కోసం సాక్రిఫైస్ చేయడం, నా టికెట్ ఆమెకి వదిలేసుకోవడం వల్ల నేను డోన్ రాజకీయాల నుంచి కాస్త దూరం రావాల్సిన పరిస్థితి వచ్చింది. వదిన ఎమ్మెల్యే కావడం, కాస్త ఆమె నన్ను వెంటనే దూరం పెట్టడం, ఇవన్నీ. ఈ నేపథ్యంలో రెండు వేల ఆరులో లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు దేవనకొండ మండలం అప్పుడు వెంకటప్ప నాయుడు ఏలుబడిలో ఉండేది.
అవును.
అక్కడ పోటీ చేయడానికి కూడా ఎవరు ధైర్యంగా చేసేవాళ్ళు కాదు. అప్పుడు క్యాడర్ వచ్చి మీ కుటుంబం మాత్రం పోటీ చేయాలని చెప్పి ప్రకాశం అడగడం జరిగింది. ప్రకాశం లేదు, మేము జెడ్పీసీ జెడ్పీటీ స్థాయిలో మేము ఎవరో పోటీ చేయము, అక్కడ లోకల్ ఉన్న లీడర్స్తోనే చేస్తామంటే వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. ఒప్పుకోని పరిస్థితుల్లో వాళ్ళందరూ కలిసి చక్రపాణి రెడ్డికి పోటీ చేయాలని అడగడం జరిగింది. నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అంతకుముందు ఓసారి ఎమ్మెల్యే పోటీ చేశాను, మళ్ళీ తర్వాత రెండోసారి కూడా ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగులో బీఫామ్ తెచ్చుకున్నాను. ఒక నా కాన్స్టిట్యున్సీ లీడర్గా ఉన్న వ్యక్తిని అదే కాన్స్టిట్యున్సీ లీడర్గా ఎమ్మెల్యేగా మాత్రమే పోటీ చేయడానికి నాకు ఇష్టం ఉండేది. మళ్ళీ కిందికి స్థాయి దిగి జెడ్పీటీసీ లెవెల్కి పోయే ఆలోచన లేకుండా, కానీ క్యాడర్ బలవంతం వల్ల పార్టీని ఆ రోజు దక్కించుకోవాలి, కాంగ్రెస్ పార్టీని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో నేను తప్పని పరిస్థితుల్లో ఒక మెట్టు దిగి నేను జెడ్పీటీసీ పోటీ చేయడం, గెలవడం అవన్నీ జరిగింది. కానీ రెండు వేల ఏడులో పునర్విభజన స్టార్ట్ అయింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ దేవనకొండ మండలం ఆలూరు కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళిపోయింది. అప్పుడు నేను ఆలూరు నియోజకవర్గం రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఓకే.
అప్పుడు రెండు వేల ఏడు నుంచి తొమ్మిది వరకు నేను తీవ్రంగా తిరిగాను. కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం నలుమూలలో అన్ని అన్ని గ్రామాలు తిరిగాను. తిరిగి నేను ప్లాట్ఫామ్ సెట్ చేసుకున్నాను ఎమ్మెల్యే పోటీ చేయడానికి. కాబట్టి దురదృష్టవశాత్తు రెండు వేల ఎనిమిదిలో వెంకటప్ప నాయుడు హత్యగావించడం, దాంట్లో నేను నన్ను ముద్దాయిగా చేర్చడం, మళ్ళీ తర్వాత ఇన్వెస్టిగేషన్లో తీసేయడం, ఇవన్నీ ప్రక్రియలు జరగడం వల్ల కాస్త స్లో కావడం జరిగింది. తర్వాత నాకు రావాల్సిన అంటే నాకు టికెట్ కావాలనే రైట్స్ని నేను డిమాండ్ చేయలేని పరిస్థితి. తప్పని పరిస్థితుల్లో నీరజకి ఇవ్వడం, ఆమె మళ్ళీ నా నేనే మద్దతు ఇవ్వడం, ఆ రోజు దాదాపు ఏడు వేల ఓట్లు ఈ మండలం నుంచి నేను ఆమెకి ఇవ్వడం జరిగింది మెజార్టీ.
ఓకే.
అంటే రాజశేఖర రెడ్డి గారి ఆదేశాల ప్రకారం నా నేను సొంతంగా ఏ రకంగా ఎలక్షన్ చేస్తానో ఆ ఎలక్షన్ అట్లే చేశాను. నేను నేను ఎప్పుడు చేసినా ఏ ఏది చేసినా డెడికేషన్ చేసే మనస్తత్వం నాకు. ఆ అంకిత భావంతోనే నేనే పోటీ చేస్తున్నా అనే భావనతో క్యాడర్కి నేను నచ్చ చెప్పి నేను చేయడం వల్లనే దాదాపు ఏడు వేల మెజార్టీ వచ్చింది. ఆమె గెలవ గెలవడం కూడా ఐదు వేల ఆరు వందలతో గెలిచింది. ఆ రోజు దేవరకొండ మండలంలో మెజార్టీ రాకపోతే ఆ రోజు నీరజ ఓడిపోయే పరిస్థితి ఉంది. తర్వాత రాజశేఖర్ గారు చనిపోవడము, తర్వాత కాంగ్రెస్ పార్టీలో మా అన్నతో నాకు మొదటి నుంచి వచ్చిన విభేదాలు ఉండడం వల్ల జగన్ గారు పార్టీ పెట్టినప్పుడు జగన్ గారి పార్టీలో చేరడం జరిగింది. ఇంకా పార్టీకి పెట్టకముందే ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తే ఆయనతో పాటు బయటకు రావడం జరిగింది.
పెట్టకముందు
ఆయన పార్టీ పెట్టి పెట్టడంలో తెలియకుండానే ఆయన అంతా గుడ్డిగా వెళ్ళిపోవడం జరిగింది.
అప్పటికే ఓకే
అప్పటికే రెండు వేల పది నవంబర్ ఆఖరిలో ఆయన రిజైన్ చేసినాడు. ఆ రోజు నుంచి ఆయనతో ఉన్నాను నేను. పదకొండు పుస్తకాల కల్లా పార్టీ పెట్టినారు. ఆ పార్టీ పెట్టక ముందు, పెట్టిన తర్వాత ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నేను ముందుకు వెళ్ళిపోయాను. తర్వాత ఆయన ఎప్పుడైతే ఓదార్పు యాత్ర వచ్చిందో, ఓదార్పు యాత్రలో కూడా ఇప్పుడు ఆలూరు నియోజకవర్గంలో మీరు గమనిస్తే పదకొండు వైఎస్ఆర్ పార్టీ విగ్రహాలు ఉన్నాయి. ఆ పదకొండు విగ్రహాలు నేను పెట్టించేవి. ఆ ఓదార్పు యాత్ర తర్వాత ఈక్వేషన్స్ ప్రకారం బీసీకి ఇవ్వాలా, అది కూడా బోయ కమ్యూనిటీకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన జయరాం ప్రపోజల్ చేయడం, కొంత నాకు ఆసక్తి లేకపోయినా బలవంతంగా పత్తికొండకి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే
అది ఆలూరుతో ఉన్న నాకు ఉన్న అటాచ్మెంట్. తర్వాత రెండు వేల పద్నాలుగులో అక్కడ పోటీ చేసిన తర్వాత అక్కడ ఓడిపోవడం, డిప్రెషన్కి గురి కావడం, ఆ తర్వాత ఊర్లో వ్యవసాయం చేసుకుంటే రాజకీయాలకు దూరంగా ఉండడం అవన్నీ జరిగింది. నా ఎగ్జిస్టెన్స్ కోసం, ఇప్పుడు ఇందాక మీరు బీజేపీ అన్నారు కాబట్టి చెప్తున్నా, నా ఎగ్జిస్టెన్స్ కోసం నేను ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేయాలా, ఎమ్మెల్యే కావాలనే లక్ష్యం, ఏం చేయాలనే ఉద్దేశం నాకు ఆ రోజు బీజేపీ నాయకులు నన్ను ఇన్వైట్ చేయడం, నేను నాకు కూడా కాస్త నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానంతో నేను బీజేపీలోకి వెళ్ళడం జరిగింది.
ఓకే
అంటే నా ఎగ్జిస్టెన్స్ కోసం పోరాటంలో భాగంగానే బీజేపీలోకి వెళ్ళడం జరిగింది.
ఓకే.
నేను కరెక్ట్ నామినేషన్ వేసే టైంకి వదిన అదే నియోజకవర్గం ఆలూరులోనే ఎమ్మెల్యే పోటీ చేయడం తెలుగుదేశం పార్టీ తరఫున, వాళ్ళు అప్పుడప్పుడు వాళ్ళు తెలుగుదేశం కొత్త చేయడం జరిగింది. కానీ అందరూ పెద్దలు, మా కుటుంబ సన్నిహితులు అందరూ కూర్చొని మీరు ఒకటే కుటుంబంలో పోటీ చేయడం వల్ల కష్టం, ఇప్పుడే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు కోట్ల కుటుంబం ఏ పదవి లేకుండా ఉంది, మళ్ళీ మీరు నువ్వు నీ ద్వారా మీ వదిన ఓడిపోవడం అనేది కొంచెం మంచి పరిణామం కాదు, నువ్వు బీజేపీలో గెలుస్తావో లేదో తెలియదు కానీ ఆమెను ఓడగొట్టే పరిస్థితి ఉంది, దయచేసి ఆమెకు మద్దతు చేయమని చెప్పి తప్పని పరిస్థితుల్లో కుటుంబ ఒత్తిళ్ళు, బంధువులు, ఆప్తుల ఒత్తిడితో నేను విత్డ్రా చేసి వదినకి నేను మద్దతు చేయడం జరిగింది. అన్న పార్లమెంట్ పోటీ చేశాడు, అప్పుడు తెలుగుదేశం తరఫున వదిన అసెంబ్లీ చేసింది.
పార్టీలోకి జా జాయిన్ అయ్యేవారు సార్?
కానీ పార్టీలో టీడీపీ సపోర్ట్ చేసినాను కాబట్టి తెలుగుదేశం పోటీ చేయమని చెప్పినాను అంతే తప్ప నా ఈ రోజు వరకు కూడా ఆ పార్టీతో అటాచ్మెంట్స్ కానీ, ఆ పార్టీ నాయకులతో కానీ, అసలు ఆ పార్టీ అధ్యక్షుడితో నాకు పరిచయాలు కూడా లేవు, అప్పట్లో లేవు, ఇప్పట్లో లేవు.
టీడీపీలోకి ఏమన్నా ఓన్లీ సపోర్ట్ చేసేసారు అంతే. ఓకే ఓకే ఓకే
తర్వాత ఐడియాలో ఇంకా ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ అన్నతో కాస్త దూరం కావడం, ఆ ఎలక్షన్స్ అయిపోయిన కొన్ని నెలల్లో దూరం కావడం, మళ్ళీ ఐదు సంవత్సరాలు దాదాపు ఊరికనే ఉన్నాను. ఇప్పుడు జగన్ గారు ఆయన పిలవడం, ఇన్వైట్ చేయడం వల్ల, ఆయన ఇంట్రెస్ట్తో పిలిచడం వల్ల నా ఎగ్జిస్టెన్సీ మళ్ళీ మళ్ళీ పోరాటం మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో నేను నెల కిందట జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాను, పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
మరి సొంత గుడికే?
ఆ సొంత గుర్తుకే అనుకోవాలి, ఎందుకంటే మా కాంగ్రెస్ బేస్ ఫ్యామిలీ, ఇంకా Congress nothing but Y S R party.
అదే.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా లేదు కాబట్టి నాకు నాకు ఈజీగా కన్వీనియంట్ కూడా ఉంటుంది.
ఓకే
నాకు తెలుగుదేశం పార్టీలో లేను, ఒకవేళ ఉన్నా కూడా కన్వీనియంట్ ఉండదు.
okay sir
ఎందుకంటే నేను మొదటి నుంచి తెలుగుదేశం క్యాంటీగా రాజకీయాల్లో పాల్గొన్న వ్యక్తిని. నేను మతుకున్నప్పటి నుంచి, నాకు రాజకీయాలు మతుకున్నప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎనభై రెండు ఎనభై మూడు నుంచి నాకు అప్పుడు మతుకుండే టైం చిన్న వయసులోనే, ఆ టైం నుంచి కూడా మేము తెలుగుదేశం పార్టీని మేము ప్రత్యర్థిగానే భావించే పార్టీ. ఒకవేళ విధులేని పరిస్థితుల్లో ప్రకాష్ అన్న ఆ పార్టీలో పోయినా కూడా ఆయన ఆయన పరిస్థితి కూడా ఇవ్వలేని పరిస్థితి.
okay
ఏమంటే పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ కోసం పోయిండొచ్చు, నేను కాదనలేదు. కానీ నా నా వరకైతే అక్కడ కన్వీనియంట్ ఉండేది కాదు. నాకు ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చినందుకు ఫ్రీగా ఉంటున్నాను నేను.
okay sir. మీ ఫాదర్తో మీ అనుబంధం ఎలా ఉండేది సార్?
మా ఫాదర్ చాలా పెద్ద రాజకీయ నాయకుడు, సబ్జెక్ట్ ప్రెసిడెంట్, ఆయన వైస్ సబ్జెక్ట్ ప్రెసిడెంట్. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళ గ్రాండ్ ఫాదర్, వాళ్ళ నాన్న నాన్న బుగ్గన సుబ్బారెడ్డి గారి మీద మా నాన్న మొదటిసారి సబ్జెక్ట్ ప్రెసిడెంట్గా పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు గెలవడం జరిగింది. మళ్ళీ రెండోసారి ఆయన యునానిమస్గా సెవెంటీస్లోనే కావడం జరిగింది. మా నాన్న చాలా బేస్లో చాలా పవర్ఫుల్ లీడర్. అప్పట్లో జిల్లాలో ఉన్న పెద్ద పవర్ఫుల్ లీడర్లో మా నాన్న ఒకడు. మా పెద్దనాన్నకు మొత్తం అండదండలంతా మా నాన్న చూసుకునేవాడు. మేము చిన్న అంటే పద్నాలుగు ఏళ్ళ వయసు కూడా పూర్తి కాకముందే మా నాన్న చనిపోవడం జరిగింది.
Okay
మిగతా పెద్ద కుటుంబాల్లో ఏ రకంగా పెరిగినామో మేము అలాగే పెరగడం జరిగింది. మా పెద్ద మా నాన్న బతుకున్నంత వరకు కూడా మా చిన్నతనం అంతా మేము ఒక రాయల్ లైఫ్ అనుభవించినాం. కాకపోతే నాన్న చనిపోయిన తర్వాత మాకున్న పరిస్థితులు, ఆర్థిక ఆర్థిక పరిస్థితులు, నాన్న నిజాయితీపరుడు కాబట్టి ఇక్కడ ఆస్తి సంపాదలేదు. పెద్దలు ఇచ్చిన జయజనాన్న నుంచి వచ్చిన వారసత్వంతో వచ్చిన ఆస్తి తప్ప ఎక్కడ సెంటు పొలం కూడా ఇక్కడ నాన్న సంపాదలేదు. అందుకని ఆర్థికంగా ఇబ్బందులు పడినాము. తర్వాత తర్వాత చాలా అంటే ఆ ఇబ్బందులు ఇట్లనే కొనసాగుతూనే ఉన్నాయి. ఎందుకంటే నేను నిజాయితీగా బతుకున్నాను, ఎక్కడ కరప్షన్కి వ్యతిరేకంగా ఉన్నాను, నాకు సంపాదించుకునే అవకాశాలు వచ్చాయి, సంపాదించుకోలేదు. ఆ టైపు ఆ యాంగిల్లో నేను రాజకీయాలు చేయడం ఇష్టం లేక నాకేం ఇబ్బందులు ఉండడం వల్ల నేనేం తృప్తిగానే ఫీల్ అవుతున్నాను, కానీ డబ్బు సంపాదించుకోలేదనే బాధ అనేది ఎప్పుడు లేదు.
okay sir. Hari Chakrapani Reddy గారు అంటే ఈ ఇప్పుడు వరకు అంటే బాగా బాధపడిన సందర్భం కానీ ఏదైనా ఒకటి?
బాధపడిన సందర్భాలు ఖచ్చితంగా అంటే రాజకీయంగా బతికొచ్చిన తర్వాత నాన్న అమ్మ చనిపోయినట్టు నా వ్యక్తిగతం, అవి ఎవరికైనా ఏ తల్లికైనా తండ్రి చనిపోయినా చిన్న వయసులో తండ్రి చనిపోవడం అనేది చాలా బాధ. తర్వాత పెద్ద అయిన తర్వాత అమ్మ చనిపోవడం కూడా బాధ, అది ఎవరికైనా అది సహజం.
Okay
ఇవి కాకుండా అంటే అత్యంత బాధపడిన మూడు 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 సందర్భాలు యాక్చువల్గా మా పెద్దనాన్న రెండు వేల ఒకటిలో చనిపోవడం.
okay
ఎందుకంటే మా పెద్దనాన్న ఇంకా బ్రతికినంటే ఈ జిల్లా ప్రజలకు మేలు జరిగేది, కాంగ్రెస్ పార్టీ తీరు వేరే ఉండేది, నా లైఫ్ స్టైల్ కూడా వేరే ఉండేది, రాజకీయం కూడా వేరే ఉండేది.
okay sir.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో నాకు ఆయన తండ్రి అనుకోవచ్చు, లేకపోతే పెద్దన్న అనుకోవచ్చు, అంత ప్రేమగా చూశాను రాజశేఖర రెడ్డి గారు.
Rajasekhara Reddy గారు. ఓకే.
ఆయన చనిపోయిన ఆ దినాలు ఒక్క క్షణం కాదు, కొన్ని దినాలు చెప్పాలంటే కొన్ని నెలలు డిప్రెషన్లో నేను, అంటే రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంని తట్టుకోలేని వ్యక్తుల్లో నేను అగ్రస్థానంలో ఉన్నాను.
Okay sir.
ఆ తర్వాత మూడో సందర్భం, నా వర్గం, నా కోట్ల కుటుంబం నన్ను పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఓడగొట్టారు.
ఓకే
ఖచ్చితంగా గెలవాల్సిన ఎలక్షన్, కానీ కోట్ల కుటుంబం వ్యతిరేకంగా చేయడం ఒకటి, కోట్ల వర్గం ఓట్లే ముప్పై రెండు వేల పైచిలుకు ఓట్లు, కోట్ల వర్గం ఓట్లు చీలడం కాంగ్రెస్ పార్టీ వైపు, అప్పుడు చంద్రబాబు నారాయణ రెడ్డి పోటీ చేయడం, అవన్నీ నాకు పడాల్సిన ఓట్లే, కే కృష్ణమూర్తికి ఒక ఓటు పడదు.
ఓకే.
ఈ మూడు సందర్భాల్లో చాలా బాధ, చాలా బాధ, అవి చెప్ మన జీవితంలో చెప్పుకోదగ్గ బాధలు ఈ మూడు.
ఈ మూడు సందర్భాలు బాగా అంటే మీకు సంతోషపడిన సందర్భాలు?
సంతోషపడిన సందర్భాలు అన్ని చిన్న చిన్న సందర్భాలు, పెద్దగా ఈ ప్రపంచాన్ని జయించినామనే సందర్భాలు అంటే బయటకు అంటే నా కొడుకు పుట్టినప్పుడు ఉంటుంది ఆ సంతోషం.
అదే.
అవి కాకుండా అంత అద్భుతంగా ఉన్న సందర్భాలు అయితే లేవు లేవు.
Okay sir. ఓకే, చక్రపాణి రెడ్డి గారు సినిమాలు చూస్తారా?
తప్పకుండా చూస్తాను.
ఓకే
అంటే నేను థియేటర్లకి అప్పుడు నా పిల్లల కోసమే పోయేవాడిని. కర్నూలులో కాపురం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు వరకు పిల్లల కోసం సంవత్సరానికి ఒక రెండు నుంచి మూడు సినిమాలు చూసేవాడిని.
ఓకే.
అది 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 కూడా బాగా మంచి టాక్ వచ్చిన తర్వాత. ఇప్పుడు లద్దగిరి చేరిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో రెండు సినిమాలు మూడు సినిమాలు చూసుంటాను. అది కూడా పెద్దగా స్క్రీన్ మీద చూడాల్సినవి మాత్రమే చూస్తే.
అంతే. అదే రీసెంట్గా ఏ సినిమా చూస్తారు సార్?
ఈ బాలకృష్ణ సినిమా చూసాను, అఖండ, థియేటర్లో చూసినది అదే లాస్ట్.
ఓకే. ఏ హీరో కన్నా అభిమాన చక్రపాణి రెడ్డి గారు?
అందరి హీరోల్ని ఇష్టపడుతున్నారు, ఎవరైతే బాగా యాక్షన్ చేస్తారో చేస్తారో. మహేష్ బాబు అంటే కాస్త ఇంకా కాస్త
ఓకే సార్. మహేష్ బాబు అభిమాని అనుకోవచ్చా?
అభిమాని అనుకోవచ్చు కూడా.
ఓకే, మహేష్ బాబుకి.
కానీ మహేష్ బాబు సినిమా పోయి థియేటర్లో పోయి చూసే పరిస్థితి కూడా ఈ మధ్య లేదు.
ఓకే ఓకే సార్. ఆల్రెడీ అంటే ఒక పొలిటికల్ ఫ్యామిలీకి సంబంధించిన చక్రపాణి రెడ్డి గారు అంటే అప్పుడు ఒకప్పుడు రాజకీయాలు చూశారు, ఇప్పుడున్న రాజకీయాలను చూస్తున్నారు. అంటే అప్పటికి ఇప్పటికి చేంజ్ అప్లు ఏమైనా కనిపిస్తున్నాయా సార్?
చాలా తేడా కనపడుతుంది. ఎందుకంటే ఒక్క పది రూపాయలు తీసుకోకుండా ఓటేసిన ఓటర్లను చూశాను. అంటే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా విశ్వాసానికి ఓటేసిన ఓటర్లను చూశాను, విశ్వాసానికి పనిచేసిన కార్యకర్తలను చూశాను, విశ్వాసం కోసం తన జీవితాలను అడ్డం పెట్టిన కింది స్థాయి నాయకులను చూశాను. ఇప్పుడు అవి చాలా కనుమరుగవుతున్నాయి. విశ్వాసం అనేది డబ్బుతో ముడిపడింది.
ఓకే
డబ్బుతో ముడిపడిన రాజకీయాలు వచ్చినాయి. మనం అంటే ఈ నాయకుడు మనకు ఖచ్చితంగా నమ్మకంగా ఉంటాడు, అంటే డబ్బులకు సంబంధం లేకుండా ఉంటాడు అనే వాళ్ళ సంఖ్య ఉంది, లేదని కాదు, తక్కువ.
ఓకే సార్.
ఒకప్పుడు నూటికి తొంభై పర్సెంట్ నమ్మకమైన వ్యక్తులు ఉండేవాళ్ళు, అంటే డబ్బులకు సంబంధం లేకుండా.
అదే
ఇప్పుడు మనకి ఆ నూరులో పది మంది, ఐదు మంది, అసలు పది మంది ఉన్నారంటే కూడా సంతోషపడతాయి.
Okay sir. Okay. Rajasekhara Reddy గారిని దగ్గరుండి చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, ఆయన రాజకీయాన్ని చూశారు, ఈయన రాజకీయాన్ని చూశారు. అంటే ఇద్దరిలో ఇద్దరు రాజకీయాల్లో ఏమైనా తేడా కనిపించిందా సార్?
జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఉన్న కాలానికి ఖచ్చితమైన రాజకీయ నాయకుడు, అంటే ఈ రోజు అప్డేటెడ్ రాజకీయ నాయకుడు. రాజశేఖర రెడ్డి గారు ఆయన పాతకాలం రాజకీయాలు చేస్తూ కొత్తదనాన్ని నింపిన వ్యక్తి. ప్రేమతో ప్రేమతో ఎవరన్నా మనుషుల్ని దగ్గర తీసుకోవడం కానీ, వాళ్ళలో వ్యక్తి వ్యక్తుల్లో ఉన్న ద్వేషాన్ని చంపిన వ్యక్తి కానీ ఏమైనా ఉన్నాడంటే, ఒక వ్యక్తిలో ఉన్న ద్వేషాన్ని, అంటే రాజశేఖర రెడ్డి మీద విచిత్రమైన ద్వేషం ఉందనుకోండి, ఆయన ప్రేమతో చంపుతాడు, చంపినాడు అట్లా.
ఓకే.
అట్లాంటి వ్యక్తి ఆయన. తన ప్రేమ ఆదరణతోనే మనుషులని లో ఉన్న పగని ద్వేషాన్ని చంపిన వ్యక్తి ఆయన రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర రెడ్డి గారు. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు కమిటెడ్, అంటే ఒక వ్యక్తి పిలుచుకుంటే అతని ఏ ఏ రకమైన బ్యాక్గ్రౌండ్ అవసరం లేదు, ఆయన నమ్మితే, ఆయనకి ఇష్టపడితే, ఆయన నమ్మినాడని ఫీల్ అయితే ఆ వ్యక్తి కోసం ఏమైనా చేస్తాడు. కమిట్మెంట్. రాజశేఖర రెడ్డి గారు కమిట్మెంట్ ప్లస్ ప్రేమ.
ఓకే సార్. మిమ్మల్ని ఏమైనా పలకరించేవారు రాజశేఖర రెడ్డి గారు?
రాజశేఖర్ గారు హరి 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 అనేవాడు, ఈయన మాత్రం అన్న అనేవాడు, జ జగన్మోహన్ రెడ్డి అన్న అనేవాడు.
హరి అని పిలిచేవారు. ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు. Okay sir.
టీడీపీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మాట్లాడదలుచుకుంటే చక్రపాణి రెడ్డి గారు ఏం మాట్లాడతారు?
నేను నాకు చంద్రబాబు నాయుడు గారితో పరిచయం లేదు. ప్రకాశనతో మాత్రం ప్రకాశన పరిచయం చేసిన ఆయన బహుశా నా పేరు చెప్తే కూడా ఇప్పుడు కూడా గుర్తుపట్టలేడేమో. ప్రకాశన ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ సందర్భంలో ఇంకా మా తమ్ముడు అని పరిచయం చేశారు.
ఓకే సార్.
ఆయన నన్ను ఐడెంటిఫై కూడా చేయలేదు. నేను అందరూ పార్టీలో పనిచేయలేదు కాబట్టి ఆయన ఐడెంటిఫికేషన్ కూడా నేను దూరంగా ఉన్నాను. కానీ ఆయన తత్వము అవన్నీ ఇవన్నీ మిగతా మీకు ఎంత తెలుసు నాకు కూడా అంటే వినేది, చూడలేదు, ట్రావెల్ చేయలేదు ఆయనతో, కనీసం మినిమం మినిట్స్ కూడా ఆయనతో గెలవ గడపలేదు.
ఓకే సార్. అదే.
కాబట్టి ఆయన క్యారెక్టర్ గురించో లేకపోతే ఆయన వేరే విధానం గురించో ఆయన మనతో ప్రవర్తించే తీరును నేను ఏ రకంగా నేను అంచనా వేయలేను.
Okay sir. Okay, elections జరిగాయి, ఓటింగ్స్ అయిపోయినాయి, మరి గెలుపు?
గెలుపు తప్పకుండా. మొదట నేను పనిచేసిన కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆలూరు కాన్స్టిట్యున్సీ మంచి మెజారిటీ, అంటే జిల్లాలో మంచిగా అంటే టాప్ వన్ టూలో ఉంటుంది ఆలూరు కాన్స్టిట్యున్సీ విరూపాక్షి గెలవడం అనేది.
ఓకే. All okay.
Plus ఈ పార్లమెంట్లో నాకు ఈ ఏ సీటు కూడా ఓడిపోతుంది అనిపిస్తలేదు. నేను ఆ పేరు చెప్పాను కానీ ఒక ఒక కాన్స్టిట్యున్సీ మాత్రం కొద్దిగా నెక్ టు నెక్ ఉంటుంది ఏమనుకుంటున్నా, కానీ మిగతా ఆరు వాకవర్ వైఎస్ఆర్ పార్టీ ఈజీ గెలిచేస్తుంది.
Okay sir.
ఆ ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా డిపెండ్స్ ఆన్ పోల్ మేనేజ్మెంట్ మీద కొద్దిగా చిన్న డౌట్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ లెక్క పెట్టకుండా జనాలు ఓట్లు వేస్తానంటే ఆ ఏడవ కాన్స్టిట్యున్సీ కూడా ఖచ్చితంగా వస్తుంది ఈ పార్లమెంట్లో మాత్రం.
Okay sir.
స్టేట్లో మాత్రం తప్పకుండా గవర్నమెంట్ రూలింగ్ అవుతుంది అనే నమ్మకం నాకుంది. పైగా నేను నా ఫ్రెండ్స్ ద్వారా విన్నాను, ఏదో గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లాలో స్వీప్ చేస్తాయంటే అంటే అది అంతా అబద్ధం. నేను కనుక్కున్నాను, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు గోదావరి జిల్లాలో, విశాఖపట్నంలో, అక్కడంతా. కానీ ఎక్కడ కూడా వాళ్ళు లీడింగ్ సీట్స్ రావచ్చు టీడీపీ, కానీ స్వీప్ చేస్తారనే మాట అయితే ఎక్కడ వినడం లేదు.
Okay okay చివరిగా మీ గోల్ ఏంటి సార్?
నా గోల్ ప్రజలకు నిస్వార్థమైన సేవ చేయడం మొదటి నుంచి నా గోల్. కాకపోతే ఏ రకమైన పదవి లేకుండా ఏం చేయాలి, ప్రజలకు సర్వీస్ చేయలేము.
ఓకే.
నేను ప్రాక్టికల్గా చూశాను కూడా, పవర్ ఉంటేనే మనం చేయగలం. నేను పవర్ లేకపోయినా చేయొచ్చు అని అనుకునే అనుకునే రెండు వేల నాలుగులో నేను సీట్స్ సాక్రిఫైస్ చేశాను మోదనకి. కానీ అది సాధ్యం కాదనిపించింది. మన మన చేతిలో మన చేతిలో పిరికడి గింజలు ఉన్నప్పుడే వారికి మనం అన్నం పెట్టగలం. మన చేతిలో లేకుండా పక్క వాని చేతిలో నీకు గరిసెల గింజలు ఉన్నా అన్నం పెట్టలేము, ఒకరు కూడా అన్నం పెట్టలేము అని ప్రాక్టికల్గా అర్థమైంది. కాబట్టి నా చేతికి పవర్ రావాలి, అంటే ఒక పదవి రావాలి, ప్రజలకు సేవ చేయాలంటే అది తప్ప వేరే మార్గం లేదు. ఆ అవకాశం దేవుడు నాకు ఇస్తాడని అనుకుంటున్నాను. ఫ్యూచర్లో నాకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మంచి స్థానం ఇచ్చే అవకాశం ఉంది. పవర్ రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే సేవ చేయడమే నా గోల్ అనేది, సేవ చేయడమే.
ఓకే సార్, ఓకే. ఇది మరి ఈరోజు మన లీడర్ మరి చక్రపాణి రెడ్డి గారితో మరి మన ప్రోగ్రాం. ఇంకో లీడర్తో మేము ముందుకు వస్తా. నేను మీ గోవింద్ భార్గవ్.